మన భారతదేశం ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాల్లో ఒకటని మీకు తెలుసా? అది కేవలం మన సైన్యమే కాకుండా మన దేశం దగ్గరున్న అణుశక్తి ఆయుధాల వల్ల కూడా సాధ్యమైంది. ఈరోజు వీడియోలో మనం భారతదేశం యొక్క అణు త్రివేణి అంటే ఏమిటి, మన దగ్గరున్న అత్యంత శక్తివంతమైన క్షిపణులు ఏవో, వాటి ప్రత్యేకతలేమిటో చూద్దాం. చివర్లో ఒక ఆసక్తికరమైన విషయం కూడా చెబుతాను, కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. భారతదేశం అణు ఆయుధాలు కలిగిన కొద్ది మంది దేశాల్లో ఒకటి. మన దేశం అణుశక్తిని క్రెడిబుల్ మినిమం డిటరెన్స్ అనే వ్యూహం ప్రకారం ఉపయోగిస్తుంది. అంటే మనం ఎవరిపై మొదట దాడి చేయం, కానీ ఎవరైనా మనపై దాడి చేస్తే వారిపై ప్రతీకారం చూపగల శక్తి మనకుంటుంది. మన అణుత్రివేణి అంటే మూడు ప్రధాన భాగాలుంటాయి. అవి: మొదటిది భూమి నుండి ఉపయోగించే బాలిస్టిక్ క్షిపణులు, రెండోది సముద్రం లోపల సబ్మెరైన్ నుండి ఉపయోగించే క్షిపణులు, మూడోది గగనతలం నుండి అణుదాడి చేసే విమానాలు. ఇవే మన భారతదేశం యొక్క అణు త్రివేణి, న్యూక్లియర్ థ్రెడ్. అందులో మొదటిది Agni 5. ఇది భారతదేశం యొక్క అత్యంత శక్తివంతమైన క్షిపణి. ఇది 8000 కిలోమీటర్ల దూరం వరకు దాడి చేయగలదు. దీని వేగం గంటకు 29,000 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఒకేసారి 10 నుండి 12 వార్హెడ్ లక్ష్యాలను కూడా తాకగలుగుతుంది. ఇది MIRV, multiple independently targetable reentry vehicle technology వల్ల సాధ్యమైంది. ఇది రోడ్ మీద నుండి లాంచ్ చేయవచ్చు, కాబట్టి ఎక్కడి నుంచైనా ఉపయోగించే సామర్థ్యం దీనికి ఉంటుంది. Second one Agni Prime. ఇది కొత్త తరం క్షిపణి. దీని పరిధి 1000 నుండి 2000 కిలోమీటర్లు. చాలా తేలికగా ఉంటుంది. ఇది మధ్యస్థ దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. మెరుగైన ప్రొఫెలెట్ నావిగేషన్ మరియు గైడెన్స్ సిస్టమ్లను కలిగి ఉంటుంది. ఇది రైలులో నుంచి కూడా ఉపయోగించుకోవచ్చు. Third one Prithvi second. ఇది చిన్న పరిధి క్షిపణి, 350 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదు. ఇది భారతదేశం మొదటగా తయారు చేసిన అణు క్షిపణుల్లో ఒకటి. ఇది ఎక్కువగా సైన్యానికి ఉపయోగపడుతుంది. Fourth one Agni 4. ఇది మధ్య శ్రేణి క్షిపణి, 4000 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు.
Launch successful.
చైనా ప్రధాన భూభాగం వరకు ఈ క్షిపణి చేరుకుంటుంది.
Altitude 80 kilometers and rising.
ఇది ఘన ఇంధనంతో పనిచేస్తుంది.
Speed hypersonic.
Fifth one K-4 SLBM. K-4 అనేది కలాం 4 అణు సామర్థ్యం గల బాలిస్టిక్ క్షిపణి. SLBM అంటే సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్స్. ఇది మన సబ్మెరైన్లోంచి ఉపయోగించే అణు క్షిపణి. దీని పరిధి 3500 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది మన రెండవ దాడి సామర్థ్యంకు బలం చేకూరుస్తుంది. అంటే శత్రువు మొదట దాడి చేసినా మనం సముద్రం నుండి తిరిగి దాడి చేయగలుగుతాం.
Sixth one BrahMos. ఇది ప్రపంచంలో వేగవంతమైన సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణుల్లో ఒకటి. దీని వేగం మాక్ 3, అంటే గంటకు దాదాపు 3700 కిలోమీటర్లు ప్రయాణించగలదు. ఇది భూమి, గగనతలం, సముద్రం మూడు చోట్ల నుంచి ఉపయోగించవచ్చు. ఇది భారతదేశం మరియు రష్యా కలిపి అభివృద్ధి చేసిన గర్వకారణమైన క్షిపణి. ఇప్పుడు మీరు గమనించారా, మన భారతదేశం దగ్గర భూమి, సముద్రం, గగనతలం మూడు దిశల్లో అణుదాడి చేయగల సామర్థ్యం ఉంటుంది. అదే మన అణు త్రివేణి యొక్క శక్తి. ఇది కేవలం యుద్ధానికి మాత్రమే కాదు, మన దేశ భద్రత, శాంతి కోసం కూడా ఎంతో అవసరం. భారతదేశం ఎప్పుడూ శాంతి కోసం నిలుస్తుంది, కానీ అవసరమైతే మన దేశం రక్షించడానికి వెనుకాడదు. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఇలాంటి దేశభక్తి, రక్షణ శక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.